ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే ఈ బిర్యానీ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో నేనైతే దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, గట్టిగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. దీన్ని అయితే నేనైతే డైరెక్ట్ గా ఇలాగ వేస్తున్నా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందరు ఇలాగే అంటారు. సో నేను కూడా ఈ ట్రెండ్ ఫాలో అవుతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, బిర్యానీ అయితే చూసారు కదా, ఇలా రౌండ్ షేప్ లో అయితే అంటే ఇలా కొట్టాను కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఈ షేప్ లో వచ్చింది. సో నేనైతే ఈ బిర్యానీని అయితే టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బిర్యానీ అయితే నేను టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే జాయింట్ వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో అయితే జాయింట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ బిర్యానీని అయితే నేను తింటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ బిర్యానీ. ఫ్రెండ్స్ ఈ లెగ్ పీస్ ఉంది కదా ఫ్రెండ్స్, నేనైతే ఒకసారి తింటాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బిర్యానీ అయితే చాలా బాగుంది. నాకైతే ఈ బిర్యానీ అయితే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.